మన రక్షకుడును ప్రియ ప్రభునటువంటి యేసుక్రీస్తు నామమున శుభములు, నా నిండు వందనాలు. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి మనం చదివినట్లయితే, ఇక్కడ తీసుకోవాల్సినటువంటి ఒక పదము మేము ముందుంచుతాను. అదేంటి అంటే షిత్తీము నుండి బయలుదేరి అనేటువంటి మాట. మనము 2025వ సంవత్సరం నుండి బయలుదేరి 2026వ సంవత్సరానికి మనము వెళ్తూ ఉన్నాం. ఈ 2025 సంవత్సరంలో మన జీవితంలో ఏం జరిగాయి, ఈ 2025 సంవత్సరం మనకి ఎలా గడిచింది, ఎలాంటి సమస్యలు వచ్చాయి, ఎలాంటి సంతోషకరమైనటువంటి రోజులు వచ్చాయి, వీటన్నిటిని మనం ఒకసారి ఆలోచించగలిగినట్లయితే ఇశ్రాయేలు పక్షం కూడా సేమ్ అలాగే జరిగింది. వారందరూ ఐగుప్తులో ఉన్నప్పుడు ప్రార్థన చేశారు, అయ్యా ఈ 2025 సంవత్సరం మాకు మంచిగా జరగలేదు, పెద్దగా ఊహించిన విధంగా జరగలేదు, కొన్ని ఇబ్బందులు వచ్చాయి, కొన్ని ఒడిదుడుకులు వచ్చాయి, సాతాను మా కుటుంబంలోకి చొచ్చి చాలా గలిబిలి చేశాడు, మేము అనుకున్నటువంటి ఆలోచనలో ఎక్కువ శాతం జరగలేదు, ఇవిగో ప్రాబ్లమ్స్ ఇవిగో ప్రాబ్లమ్స్ అని మనం ఏ విధంగా అయితే ప్రార్థన చేస్తాం, అయ్యా 2026 సంవత్సరంలో అయినా మేము అనుకున్నట్టు జరగాలి, మా ఆలోచన యావత్తు సఫలీకృతపరచాలని మనం ఎట్లయితే ఇప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నామో, ఇశ్రాయేలు కూడా అలాగే ప్రార్థన చేశారు. అయ్యా ఫరో మమ్మల్ని బాగా ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నాడు, మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడతా ఉన్నాడు, సుమారుగా 450 సంవత్సరాల నుంచి ఈ దాసత్వంలో మేము మగ్గిపోయాం, మాకు కూడా స్వతంత్రం కావాలి, మాకు కూడా ఆశీర్వాదం కావాలి, మేము కూడా మంచిగా సుఖంగా సంతోషంగా మాకంటూ ఉన్నటువంటి మా స్థలంలో మాకు మేముగానే బ్రతకాలి అని ప్రార్థన చేస్తే దేవుడు వారి యొక్క ప్రార్థనను ఆలకించి అదిగో ఆ బానిసత్వము, ఆ బాధలు, ఆ సమస్యలు అనేటువంటి 2025వ సంవత్సరం నుంచి సంతోషము, ఆనందము, సమాధానము, ఆశీర్వాదం అనేటువంటి 2026 సంవత్సరం దేవుడు నడిపిస్తా ఉన్నాడు. ఇప్పుడు వారు ఎక్కడున్నారా అంటే షిత్తీములో ఉన్నారు. అంటే షిత్తీములోయ దాటితే కానానే. వారు ఏదైతే కావాలనుకున్నారో ఆ పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను కనుచూపు మేరలో ఉంది. ఇప్పుడు కూడా గంట అయితే నూతన సంవత్సరం. ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులు, ఎన్నో నిర్ణయాలు, ఎన్నో తీర్మానాలు మనం తీసుకుని ఈ సంవత్సరం ఇలా జరగాలని ఆలోచన కలిగి ఉన్నాం. సేమ్ మనం ఇప్పుడు ఎలాగైతే 2026 కోసం ఎదురు చూస్తూ ఉన్నామో, షిత్తీము లోయలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు కూడా అలాగే ఎదురు చూస్తూ ఉన్నారు. బై బ్యాడ్ లక్ ఏం జరిగింది అంటే, మీకు చాలాసార్లు చెప్పాను, ఐగుప్తు నుంచి కనానుకు రావటం అనేది అంత ఈజీగా జరగలేదు. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ టెంట్ వేసుకుని కొంత దూరం ప్రయాణించడం, మరలా టెంట్ తీసి ఇంకొంచెం దూరం వెళ్ళి ప్రయాణించడం, ఇలాగూ జరిగింది వారి ప్రయాణం. కానీ ఈ షిత్తీము లోయలో ఎక్కువ సంవత్సరాలు ఉండిపోయారు. కారణం ఏమిటంటే ఆ సంవత్సరం, ఆ ప్రాంతము, ఆ సమయము వారికి కొంచెం కష్టంగా గడిచింది. షిత్తీము లోయ అది ముళ్ళ కంపలతో కూడినటువంటి లోయ అని మీకు అంతకుముందు చెప్పాను. వర్షము లేని, మానవులు కూడా సరిగా నివసింప యోగ్యములైనటువంటి బీడు భూమి అది. ఆ బీడు భూమిలో ఇశ్రాయేలీలు ఉన్నారు. ముందేమో ఆశీర్వాదం ఉంది, కానీ ఇప్పుడేమనుకున్నారంటే ముళ్ళ కంపలు అనేటువంటి ఆ బీడు భూమిలో వాళ్ళు ఉన్నారు. ఈ షిత్తీము లోయలో ఉండగానే చాలా విషయాలు వాళ్ళకి జరిగాయి. మచ్చుకు ఒక 2 లేదా ఒక 3 విషయాలు చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాను. సంఖ్యాకాండం 22వ అధ్యాయం చూసినట్లయితే అక్కడ బిలాము, బాలాకు అనేటువంటి ఇద్దరు వ్యక్తులు కనపడతారు. బాలాకు అనేటువంటి రాజు బిలాము అనేటువంటి ప్రవక్త దగ్గరకు వచ్చి ఏమని చెప్పాడంటే, ఇశ్రాయేలీయులను శపించమన్నాడు. ఎందుకు శపించమన్నాడు? షిత్తీము లోయ దాటారంటే వాళ్ళు ఎక్కడికి వస్తారు? వాళ్ళ ఊర్లోకి వచ్చేస్తారు, వాళ్ళ దేశంలోనికి వచ్చేస్తారు. వాళ్ళు మన దేశంలోకి వస్తే మనం నాశనం అయిపోతాం. వాళ్ళు మన దేశంలోనికి రాకుండా మనం ఏం చేయాలంటే వాళ్ళు అక్కడ ఉంచేయాలి. అక్కడ ఉంచేయాలంటే వాళ్ళు అక్కడ శపించాలి అని ఎవరిని వాడుకున్నాడు? ప్రవక్తను వాడుకునేటువంటి ప్రయత్నం చేశాడు. మీకు అర్థమవటం కోసం చెప్తా ఉన్నా. అంటే ఆశీర్వదింపబడేటువంటి రోజులలోనికి మనం వెళ్ళాలి అంటే ఈ వెళ్ళేటువంటి క్రమంలో మనల్ని వెళ్ళనివ్వకుండా, ఆ ఆనందాన్ని పొందకుండా, ఆ సంతోషాన్ని పొందుకోనివ్వకుండా సాతాను గాడు ఏం చేస్తాడంటే మనకన్నా ముందుగానే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇశ్రాయేలు శోధించడానికి సాతాను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. I mean బాలాకు సాతాను కింద. అంటే 2026 సంవత్సరానికి వెళ్ళనివ్వకుండా, దేవుడు ఆశీర్వదించకుండా సాతాను మనల్ని అడ్డుకుంటూ ఉన్నాడు. దేని ద్వారా అంటే ప్రవక్తల ద్వారా. కనానులోనికి వెళ్తే మనం సంతోషంగా ఉంటాం, వెళ్ళనివ్వకుండా ఆపేస్తా ఉన్నాడు. మందిరానికి వస్తే ఆశీర్వదించబడతాం. ఆ రోజు పనులు పెడతారు. పిల్లలు వచ్చి పాటలు పాడాల్సిన వాళ్ళు 2025 స్టార్టింగ్లో బాగానే పాడారు. ఎండింగ్కి వచ్చేటప్పటికి సాతాను కూడా వచ్చేసాడు అంతే. ఎక్కడికి వెళ్తారు? 31st night మనం ఎంజాయ్ చేయాలి, పనులు ఉన్నాయి, అయ్యి ఉన్నాయి, అయ్యి ఉన్నాయి. ఎంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు, అందరిని ఆపేసాడమ్మా. సాతాను తెలుసు మనం ఎక్కడికి వెళ్తే ఆశీర్వదించబడతామో తెలుసు, అక్కడికి వెళ్లకుండానే ఆపేస్తాడు, ఆపేస్తాడు. అంటే షిత్తీములో ఉండగానే శాపవచనాలు రావడానికి ప్రయత్నం చేస్తే ఎవరు ఆపేశారమ్మా? దేవుడు ఆపేశాడు. నిజమే, ఈ 2025 సంవత్సరంలో మన మీదకి సాతానుగాడు ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా అనగదొరికేటువంటి ప్రయత్నం చేశాడు. ఎవరు ఆపారనుకున్నారు? దేవుడు ఆపేశాడు. ఇక్కడ బాలాకు బిలాము యొక్క ఎపిసోడ్ ఇశ్రాయేలీలకు తెలుసా అంటే తెలియదు. అలాగే మన పైన సాతాను యొక్క క్రియలు ఏదైతే ఉన్నాయో వాటిని అడ్డుకునేటువంటి ప్రయత్నం దేవుడు ఎందుకు చేస్తున్నాడో మనకు తెలియదు. మనమేమనుకుంటున్నామంటే బాగా ఉన్నాము, హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం అనుకుంటున్నాం అంతే. ఈ 2025 ఎలాంటిదయ్యా అంటే సంఖ్యాకాండము 25వ అధ్యాయం మీరు ఒకసారి చదివినట్లయితే, అమ్మా వచనాన్ని చెప్పను, జస్ట్ మీరు అక్కడ చూడండి అంతే. ఇశ్రాయేలు చేసినటువంటి తప్పిదాన్ని బట్టి, ఇశ్రాయేలు చేసినటువంటి పాపాన్ని బట్టి, ఆ షిత్తీము పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మోయాబీయులతో ఇశ్రాయేలీలు చేసినటువంటి వ్యభిచారాన్ని బట్టి 24,000 మంది పురుషులు ఏమైపోయారమ్మా? హతులైరి అనేటువంటి మాట మనం అక్కడ చూస్తాం. ఈ సిచ్యువేషన్ ఎక్కడ జరిగిందంటే షిత్తీములో జరిగింది. ఈ వ్యభిచారము, ఈ పాపము, ఈ దొంగతనము, ఈ అబద్ధాలు, ఈ హత్యలు, ఇటువంటి వాటిలతో ఉండి చచ్చిపోవలసినటువంటి మనల్ని, నిజమే చాలా మంది చనిపోయారు రోగాల చేత, యాక్సిడెంట్ల చేత, ప్రకృతి వైపరీత్యాల చేత, వరదల ద్వారా చేత, యాక్సిడెంట్ల చేత, ఇన్సిడెంట్ల చేత, ఆత్మహత్యలు చేసుకుని, హ్యాంగ్ ఓవర్ చేసుకుని, సూసైడ్ చేసుకుని ఎంతో మంది మరణించారు. కానీ మనము సజీవమైన రెక్కల క్రింద ఉన్నాము అంటే అది కేవలం దేవుని యొక్క ఉచితమైన కృపే. వారు షిత్తీము నుంచి బయలుదేరారు. అంటే మనం ఇప్పుడు ఎక్కడి నుంచి బయలుదేరుతున్నాం అంటే 2025వ సంవత్సరం నుంచి 2026 సంవత్సరం మనం వెళ్తా ఉన్నాం. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే వ్యభిచారము, దొంగతనము, మోసము, అమ్మ బీడు భూమి, ముళ్ళ కంపలు అనేటువంటి 2025 సంవత్సరం నుంచి వెళ్ళబోతా ఉన్నాం. ప్రజలు హల్లెలూయా. ఈ షిత్తీము లోయలో ఇన్ని సంవత్సరాలు దేవుడు కాచాడు అంటే అది దేవుని యొక్క కృపే. ఈ షిత్తీము లోయలో ఉన్నప్పుడే సంఖ్యాకాండము 31వ అధ్యాయంలో మీరు 31వ అధ్యాయం చూసినట్లయితే దేవుడిచ్చినటువంటి బలాన్ని బట్టి మిద్యానీయులను ఓడించారు.
ఇలాంటి వ్యభిచారము, దొంగతనము, మోసం ఇలాంటి పనులు చేస్తూ ఉండి కూడా వారి మీదకి రాబోతున్నటువంటి మిద్యానీయుల్ని వీళ్ళు ఏం చేస్తారంటే దేవుని యొక్క కృపను బట్టి ఓడించారు. నిజమే, ఈ 2025 సంవత్సరంలో ఎన్నో శత్రువుల యొక్క బాణాలు, శత్రువుల యొక్క ఆలోచనలు, శత్రువుల యొక్క కుతంత్రాలు సాతానుగాడు కుటుంబంలోకి చేరి భార్యాభర్తల మధ్య గొడవలు, తల్లి పిల్లల మధ్య గొడవలు, పెద్దవారి మధ్య గొడవలు, ఇరుగు పొరుగు వారి మధ్య గొడవలు, ఊర్లో గొడవలు, స్కూల్లో గొడవలు, ఉద్యోగాల్లో గొడవలు, వ్యాపారాల గొడవలు, సాతాను ఏ విధంగా గొడవలు పెట్టాడు, అన్ని గొడవలు పెట్టాడు. కానీ దేవుని యొక్క మహాకృప చాలా విషయాల్లో మనము సాతానును అనేటువంటి మిద్యానులు మనం ఏం చేస్తామమ్మా? ఓడించాం. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. ఇదే షిత్తీము లోయలో ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. అంటే ఈ షిత్తీము అనేటువంటి 2025 సంవత్సరం మన జీవితంలో ఎలా గడిచిందయ్యా అనేది మేము ముందుంచుతా ఉన్నాను. 2026 సంవత్సరం మన జీవితంలో ఎలా ఉండబోతుందయ్యా అని వివరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 14వ వచనం నుంచి 29వ వచనం వరకు మీరు చదివినట్లయితే అక్కడ మోషే తర్వాత యెహోషువ నాయకత్వాన్ని కూడా మనం చూడగలుగుతా ఉన్నాం. ఎస్, ఈ 2025 సంవత్సరంలో మనల్ని ముందుండి నాయకత్వ బాధ్యతలు ఇచ్చి మనం ఎలా ముందుకు వెళ్ళాలో చక్కటి ఆ బాధ్యతలను దేవుడు మనకిచ్చాడు. ఎస్, ఇచ్చాడమ్మా. మీరు వాటిని తెలుసుకోలేకపోయారు అంతే. పాటలు పాడాలనేటువంటి బాధ్యత, వాక్యాన్ని చదివించాలి, చదవాలనేటువంటి బాధ్యత, వర్షిప్ చేయాలి అనేటువంటి బాధ్యత, ఆరాధన చేయాలనేటువంటి బాధ్యత, ప్రార్థన చేయాలనేటువంటి బాధ్యత, సంఘాన్ని ముందుకు నడిపించాలనే బాధ్యత, సంఘంలో ఉన్నటువంటి కార్యాలు వాటన్నిటిలో పాలు పొందాలనేటువంటి బాధ్యత, పరిచర్య బాధ్యత, ఇలాంటి ఎన్నో బాధ్యతలు దేవుడు ఇచ్చాడు. చాలా మంది వాటిని ఆ భుజం మీద ఆ కాడిని ఎత్తుకోగలిగారు. కొంతమంది ఆ కాడిని దించేసే ప్రయత్నం చేశారు. షిత్తీము లోయలో ఉన్నటువంటి యెహోషువ దేవుడిచ్చినటువంటి ఆ బాధ్యత ఏదైతే ఉందో దాన్ని భుజాన్న ఎత్తుకున్నాడు. ఇన్ కేస్ దేవుడు మీకు ఇచ్చినటువంటి బాధ్యతలు ఏదైతే ఉన్నాయో ఈ 2025 సంవత్సరం వాటిని కింద పడేసారేమో, దేవునికి సారీ చెప్పి, అయ్యా మీరు నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యత, పాటల, వాక్యమ, ప్రార్థన, పరిచర్య, సహవాసమ ఏదైతే ఉంది వాటన్నిటి నేను ఎత్తుకుని ఈ 2026 సంవత్సరంలో ముందుకు కొనసాగుతానయ్యా అని చక్కటి తీర్మానం తీసుకోవాలి. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ ఇంకొక 5 నిమిషాలు ముగిచ్చేస్తానే, కొంచెం నిద్రపోమాకండి. ప్రజలు హల్లెలూయా. కొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనం మీరు చదివినట్లయితే అక్కడ ఒక ఇన్సిడెంట్ మనం చూస్తాం. ఎందుకు మిమ్మల్ని వచనాలు చదివించట్లేదంటే మన మధ్య టైం లేదు కాబట్టి.
నేను చక్కగా టైం ఎంత చెప్పానమ్మా? అమ్మ ఎన్నింటికి రావాలన్నానమ్మా? చక్కగా 9:30కి లేదు 10ంటికి వచ్చినా సరే 10:30కు పాటలు ముగించుకుని మిగతా కార్యక్రమాలు చూసుకుని ఎక్కువ టైము వాక్యాన్ని వినడానికి సరిపోయేది. కానీ మీరు అయ్యగారులు అమ్మగారులు అయ్యి ఉండి వచ్చారు ఏదో టయానికి. ఇదే షిత్తీములో ఉండగానే యెహోషువ ఆ బాధ్యతను ఎత్తుకుని ముందుకు వెళ్ళాడు. యెహోషువ దగ్గర నాలెడ్జ్ లేదు, అయినా సరే 2వ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తామే, వేగులు వారిని అమ్మా పంపించాడు. ఎక్కడికి? దాటితే కనాను. గట్టిగా మాట్లాడాలంటే కనాను ఎరుకులోనే ఉంటుంది, ఆ గోడే అడ్డం అంతే. ఆ బయటంతా దాని యొక్క సరిహద్దులే ఉంటాయి, అంటే కనుచూపు మేరలోనే ఉన్నారు. దేవుడు మనకు కొన్ని హింట్స్ ఇచ్చాడు 2026 సంవత్సరం ఎలా ఉండబోతుందో. ఎంతమంది వెళ్ళారమ్మా? వేగుల వారు ఎంతమంది వెళ్ళారు? దేవునికి స్తోత్రము గానము. ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్కరు చొప్పున 12 మంది అయిపోద్ది అంతే, ఎప్పటికప్పుడే కొత్తది అంతే. 12 మంది వెళ్ళారు. 10 మంది అని చెప్పారు. అయ్యి బాబోయ్, వాళ్ళేంటంటే రౌడీల్లాగా ఉన్నారు, గోండల్లాగా ఉన్నారు, మనం ఎలా చూడాలని వద్దులే, ఎందుకు వచ్చింది. కానీ షిత్తీము బాగానే ఉంది కదా, ఉండిపోదాంలే అనుకున్నారు. ఎంతమంది వెళ్ళిన వారిలో మెజారిటీ 10 మంది వద్దని చెప్పారు. ఒక ఇద్దరు మాత్రము దేవుడు మనకు తోడై ఉండినట్లయితే మనం ఈజీగా ఆ యెరికోను స్వతంత్రించుకోగలము. ఈ 2026 సంవత్సరం గురించినటువంటి చాలా మంది ఉన్నటువంటి ఆలోచనలు ఇవే. ఏమో ఈ 2025 లాగానే 2026 కూడా ఉండబోతుందేమో, ఈ శ్రమలే కంటిన్యూ అవుతాయేమో, ఈ సమస్యలే కంటిన్యూ అవుతాయేమో. కానీ దేవుని మీద ఆధారపడి ఉంటే ఇద్దరు ఏమని చెప్పారంటే 2026 ఎలా ఉండబోతుంది? చక్కగా ఉండబోతూ ఉంది. 2026 అంతయు ఆశీర్వాదాలు ఉండబోతున్నాయి, సంతోషము సమాధానాలే ఉండబోతూ ఉన్నాయి. నమ్మి ఇశ్రాయేలీలు అందరూ కలిపి ఎక్కడికి వెళ్ళారమ్మా? యెరికో మీదకి వెళ్ళారు. దేవుడు ఏం చేశాడంటే యెరికోని వీళ్ళ చేతికి ఇచ్చేసాడు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. అయిపోయింది. ఒక అరగంటలో 2026లోకి మనము వెళ్ళిపోతూ ఉన్నాం. ఇశ్రాయేలు కూడా కొద్ది గంటలలో షిత్తీము నుంచి కనానుకి వెళ్ళిపోతూ ఉన్నారు.
వారందరినీ పంతులుగా నిలబెట్టి యెహోషువ ఇశ్రాయేలును ఉద్దేశించి చెప్తున్నటువంటి చక్కటి మాట ఏంటంటే, మనము షిత్తీము నుంచి ఏం చేద్దాం? బయలుదేరదాం. ఈ 2025వ సంవత్సరం అటువంటి షిత్తీము నుంచి 2026వ సంవత్సరం అటువంటి కనానులోనికి మనం ఏం చేయాలి? బయలుదేరాలి. ఈ 2025 సంవత్సరంలో ఎన్ని చూసాము? షిత్తీములో సాతాను యొక్క శోధనలు చూసామా? అమ్మ బిలాము బలాకును బట్టి మిద్యానీయుల యొక్క యుద్ధాన్ని చూసామా? వ్యభిచారాన్ని చూసామా? మోయాబు అంటారుతో వివాహాలు చూసామా? మోయాబు అంటారుతో ఆ వ్యభిచారాలు చూసామా? 24 మంది చచ్చిపోయినటువంటి తెగులు చూసామా? ఎన్ని చూశారు? అపవాదులు చూశారు, అనుమానాలు చూశారు, అవమానాలు చూశారు, శోధనలు చూశారు, కష్టాలు చూశారు. షిత్తీములోయ ముళ్ళతో కూడినది, దోమలని, వాతావరణం సరిగా లేకపోతే సరైనటువంటి వస్త్రాలు, గూడు, ఆహారం లేకపోవటం ఏంటి, బలహీనతలు, అనారోగ్యాలు, ప్రయాణాలు, ఎన్నో శ్రమలు చూశారు. ఈ 2025లో ధైర్యంగా ఉండి దేవుని మీద ఆధారపడితే రాయబడిన మాట, పదండి షిత్తీము నుంచి మనం ఏం చేయాలి? బయలుదేరదాం. మనందరము కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ సంవత్సరం ప్రకృతి వైపరీత్యాలే కానీ, వరదలే కానీ, ఎండలే కానీ, రోగాలే కానీ, యాక్సిడెంట్లే కానీ, బలహీనతలే కానీ, కష్టాలే కానీ, కుటుంబంలో గొడవలే కానీ ఎన్నో చూసాం. కానీ దేవుడు మనల్ని అక్కడే ఆ శోధనలో ఉంచాలని దేవుడు ఇష్టపడతలా. బయలుదేరదాం పదండి. ఎక్కడికి? 2026 అనేటువంటి కనానులోనికి. ఈ కనాను ఎలా ఉంటుందమ్మా? పాలు తేనెలు ప్రవహించేటువంటి రమ్యమైనటువంటి దేశం. ఎస్, 2026 కూడా మన జీవితంలో అలాగే ఉండబోతూ ఉంది. యోవేలు గ్రంథము 3వ అధ్యాయము 17, 18 వచనంలో మీరు చదవగలిగినట్లయితే, దేవుని మందిరంలో నుంచి ఒక నీటి ఊట ఊబికి పొంగి పొరలి ఫైనల్గా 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 దేని తడుపుతుందంటే షిత్తీములో తడుపుతూ ఉంది. షిత్తీములో తడిపిన తర్వాత సియోనులో ఆనందమే చూస్తాం. అంటే ఈ 2025 అనేటువంటి షిత్తీము ఎన్నో శోధనలు కష్టాలు మిగిల్చింది. కానీ నీవు దేవుని మీద ఆధారపడితే దేవాలయం నుంచి ఏమో వస్తుందమ్మా? నీటి ఊట వస్తుంది. బీడు భూమి, ముళ్ళ కంపలు, ఇవన్నీ ఎందుకు అంటే నీళ్లు లేకపోవటం వల్లే. కానీ నువ్వు దేవుని మీద ఆధారపడితే ఆ బీడు భూమిలోనికి కూడా ఏమొస్తుందమ్మా? నీటి ఊట వస్తుంది. నువ్వు దేవుని మీద ఆధారపడి ముందుకు వెళ్తే అమ్మా, షిత్తీము లోయ అనేటువంటి ముళ్ళతో కూడినటువంటి నీ జీవితంలోనికి దేవుని యొక్క నీటి ఊట వర్షం కాదు, వరద కాదు. వర్షం వచ్చిందనుకో పొద్దున వస్తే సాయంత్రం వెళ్ళిపోతుంది. వరద వచ్చిందనుకో మా అంటే ఒక 10 రోజులు ఉంటుంది, ఒక 15 రోజులు ఉంటుంది. కానీ ఊట తొడుగుకొల్ది. ఇప్పుడు దాకా నీ జీవితము ముళ్ళ కంపలతో కూడి ఉన్నదేమో, I mean కష్టాలతో కూడి ఉన్నదేమో. నువ్వు బయలుదేరు, 2026లోనికి రా. 2026 నీ జీవితంలో సంతోషాన్ని, సమాధానాన్ని, ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని, మరి ప్రాముఖ్యంగా కనాను ఇశ్రాయేలుకి ఏమిచ్చిందంటే స్వాస్థ్యము. ఏమిచ్చిందమ్మా? వారి గోత్రాల చొప్పున, వారి కుటుంబాల చొప్పున చీటీల వారిగా దేవుడు వారికి ఏమిచ్చాడంటే స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. ఈ 2026 సంవత్సరంలో నీవు నేను మనందరము ఆ స్వాస్థ్యాన్ని పొందుకోవాలి. 2026 సంవత్సరంలోనే ఆ పరలోకమైనటువంటి స్వాస్థ్యాన్ని ఎక్కడి నుండే మనము సంపాదించుకుందాము గాక. ఈ 2025 షిత్తీము నుంచి బయలుదేరి 2026 అనేటువంటి కాలంలోనికి మనము సంతోషముగా ప్రవేశించుదుము గాక.